విజయవాడ పాత రాజరాజేశ్వరిపేటలో ప్రబలిన డయేరియా. పాత రాజరాజేశ్వరిపేటలో 8 మందికి అతిసారం లక్షణాలు. అప్రమత్తమైన వైద్యారోగ్య శాఖ సిబ్బంది. 14 ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసిన డిహెచ్ఎంఓ సుహాసిని. డయేరియా అనుమానితులు, అస్వస్థతకు గురైన వారి నమూనాల సేకరణ. క్షేత్రస్థాయిలో పరిశీలించిన వైద్యాధికారులు. తాగునీటి వినియోగం, పరిశుభ్రతపై డిహెచ్ఎంఓ వైద్య సిబ్బంది సూచనలు చేశారు.
టీడీపీ సోషల్ మీడియా కూడా పెట్టిందంట.
ఆయన్ని డాక్టరు అదిగో వెళ్ళిపోతున్నారుగా.
ఆడికి వెళ్తున్నారు అడుగు, ఇంటికి వెళ్తున్నారు అడుగు.
వెనక పెట్టాను పర్లేదు కదా నష్టం.
డిఎంఎన్హెచ్ఓ గారు, అలాగే సి మేడం, నేను అందరం వచ్చున్నాము. ఫీల్డ్ విజిట్కి వచ్చున్నాము. ఒక కేసు యాక్టివ్ కేసు ఉంది, మిగతా బాగానే ఉన్నారు. మెజర్స్ ఏదైతే ఉన్నాయో అవి తీసుకుంటామో, నో ప్రాబ్లం అండి, అందరూ బాగానే ఉన్నారు. రైట్.
మీ పేరు?
అర్జున్ రావు అండి.
ఏంటి?
రోజు ఒక ఉదంతం ఒకటి ఓల్డ్ రాజరాజేశ్వరపేటలో డయేరియా ఉంది అని చెప్పేసి ఒకటి అనేది అన్ని దగ్గర కూడా ఇదవుతుంది.
అబ్బా, సెల్ ఫోన్ పక్కరండి అన్న, కొద్దిగా వెనక పెట్టు
కానీ మేము ఆల్రెడీ మా టీం అంతా కూడా ఎన్సిడి సర్వే, ఆ తర్వాత ఎల్సిడిసి సర్వే, ఇవన్నీ సర్వేలో కూడా ప్రతి దగ్గర కూడా ఏఎన్ఎంఎస్, ఆశా కూడా టీమ్స్ అన్నీ కూడా సర్వే జరుగుతున్నాయి.
అన్న, వెనక పెట్టు.
సో ఇది తెలిసిన తర్వాత ఆల్రెడీ మా ఏఎన్ఎం కూడా ఒక్క ఇంట్లో ఇక్కడ ఆ ఏరియా పేరేంటి, ఏరియా పేరు సుబ్బరాజు ప్లాట్స్ దగ్గర ఒక ఇంట్లో మాత్రం ఒకరికి డయేరియా యాక్టివ్ కేసు ఉందని చెప్పడం మా మెడికల్ ఆఫీసర్ ద్వారా మాకు కూడా తెలిసి ఈ సర్వే నుంచి అక్కడికి కూడా వెళ్ళడం జరిగింది. సో అక్కడికి వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత చూస్తే అందరూ యాక్టివ్గానే ఉన్నారు, ఎవరు కూడా డీహైడ్రేషన్ అయితే మాత్రం ఎవరికీ లేదు. ఆ ఒక్క ఆమె కేసు మాత్రం నాకు మార్నింగ్ నుంచి నాకు అది కూడా నీళ్ళ విరోచనాలు కాదు, గమ్ము అంటే ఆ గమ్ము అనేది దేనివల్ల కానీ మన ఆహారంలో తినే మార్పులు కానీ ఏదైనా దాంట్లోనే గమ్ అనేది రావచ్చు. సో ఆ విధంగా నాకు గమ్తో మాత్రం అయినాయండి, ఉదయం నుంచి 3 సార్లు అయినాయి అని చెప్పింది. సో ఆమె కూడా డీహైడ్రేషన్ కానీ ఏమీ లేదు. సో ఆ తర్వాత వాళ్ళకి ఇంట్లో ఏ వాటర్ తాగుతున్నారంటే వాటర్ మున్సిపాలిటీ వాటర్ తాగుతున్నాము మేము. సో తర్వాత మినరల్ వాటర్ కూడా వాళ్ళ ఇంట్లో కొంతమంది తాగుతున్నారని చెప్పారు. చుట్టుపక్కల ఏరియా కూడా మా అందరినీ కూడా టీమ్స్ వేసి క్లస్టర్స్గా టీమ్ వేసి ఏఎన్ఎంస్ అందరినీ కూడా ఇంకెక్కడన్నా ఏమన్నా కేసులు ఉన్నాయో కూడా మేము పంపించడం జరిగింది. ఇప్పటి వరకు దగ్గర దగ్గర 1000 హౌసెస్ పైనే వాళ్ళు సర్వే చేశారు. ఎక్కడ కూడా ఏ కేసు లేదని చెప్పడం కూడా జరిగిందండి. ప్రజలందరూ కూడా మీరందరూ కూడా ఎవరు భయప్రాంతులు అవ్వాల్సిన అవసరం లేదు. కానీ అందరికీ ఒకటే చెప్తున్నాం ఏంటంటే ఏ వాటర్ తాగినా అది మీరు ట్యాప్ వాటర్ తాగండి లేదా ఆర్ఓ ప్లాంట్ తాగండి, ఏ వాటర్ తాగినా కూడా బాగా మరగపెట్టి అంటే బాగా నురగ రావాలి, అంటే బుడగలు బుడగలుగా రావాలి. అది కాచి చల్లార్చి తాగితే ఎటువంటిది కూడా అందుట్లో ఉండదండి. కాబట్టి మా అప్పుడప్పుడు డయేరియా ఒకటో రెండో రావడం అనేది మామూలుగా అందరికీ కూడా సహజమే. ఆ సహజమైనది మరీ ఎక్కువ అయ్యి వాంతులు విరోచనాలు అయ్యి డీహైడ్రేషన్ ఏదన్నా కూడా ఉంటే అప్పుడు మనం దాన్ని గ్యాస్ట్రోఎంట్రైటిస్ అంటాము. రోజులో 1-2 డయేరియా అనేది ఎవరికన్నా కూడా ఎప్పుడు కూడా అప్పుడప్పుడు అవ్వడం అనేది కామన్ అండి. అది ఒక రోజు 2 రోజుల తర్వాత తగ్గిపోవడం అంటూ జరుగుతుందండి. ప్రజలందరూ ఎవరు కూడా భయభ్రాంతులు అవ్వాల్సిన అవసరం లేదండి. అయినా కూడా అక్కడ వాటర్ని టెస్టింగ్ కోసం మాతో పాటు తర్వాత సిఎంహెచ్ గారు, అట్లానే మున్సిపాలిటీ దగ్గర నుంచి మనకు ఆఫీసర్స్ అందరూ కూడా విఎంసీ నుంచి కూడా అందరూ రావడం జరిగింది. ఆ వాటర్ని కూడా మేము టెస్టింగ్కి అది పంపించడం, వాళ్ళు టెస్టింగ్ పంపించారు ఐపీఎం ల్యాబ్కి. అట్లానే అక్కడ కూడా వాటర్ అంతా కూడా చుట్టూ ఉన్న పైపులు కూడా మరమ్మతులు కూడా అవన్నీ కూడా చేస్తున్నది కూడా మేము నోటీస్ చేశాము.
మేడం ఇప్పుడు ఆ కేసు
పావని అండి అమ్మాయి పేరు. సో అమ్మాయి ఒకటే సుమారు 20 అంటే 30 బిలో అండి, అంటే 26 years అమ్మాయి.
ఈ వయసు ఎంత ఉండొచ్చండి సుమారుగా? ఓకే
అసలు డీహైడ్రేషన్ అయితే ఏం లేదండి, చక్కగా వాళ్ళు చక్కగా మాట్లాడారు, ఇంటికి వచ్చి బయటకు వచ్చి నించోనే మాట్లాడారు, ఎటువంటి డీహైడ్రేషన్ లేదు
చెయ్యి మొహం మీద పెడతావేంటి వచ్చి?
ఓకే సరే.
వాళ్ళకి, అంతా నార్మల్. ప్రజలెవరు కూడా భయభ్రాంతులు అవ్వాల్సిన అవసరం లేదు. కానీ మీరు మాత్రం ఇవి మాత్రం ప్రివెంటివ్ స్టెప్స్ మాత్రం తీసుకోవాలి. అలానే పిల్లల దగ్గరికి వెళ్ళే మాత్రం చేతులు మాత్రం ఖచ్చితంగా శుభ్రం చేసుకోండి. అట్లనే అన్నం తినే ముందు ఖచ్చితంగా చేతులు శుభ్రం చేసుకోండి. అలానే మనం కాలకృత్యాలు తీసిన తర్వాత కూడా చేతులు సబ్బుతో మనం చక్కగా వాటర్ తో కడుక్కుంటే చేతులు శుభ్రం ఉంటే ఎటువంటివి కూడా మనకి రావండి.
ఓకే మేడం.
ఓకే.